సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రావణ పౌర్ణమి నాడు నూతన యజ్ఞోపవీత ధారణ చేయడం సాధారణంగా ప్రతి వాళ్ళు చేసేదే. కానీ ఈ సంవత్సరం ఉపనయనం చేసుకున్నటువంటి నూతన వటువులు వారికి విశేషమైనటువంటి ఉపాకర్మ అనేటువంటి ఒక క్రియ చెప్పింది వేదం. మన షోడశ కర్మలలో జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన, చౌల ఉపనయనాది షోడశ కర్మలలో ఉపనయనమైన తర్వాత చేయవలసినటువంటి విశేషమైనటువంటి వైదిక కర్మ ఈ ఉపాకర్మ అంటారు. దీన్నే ముంజి విడిపించడం అనేటువంటి వాడుక భాషలో మనం వాడుతూ ఉంటాం. ఉపనయనమైనటువంటి వటువుకి కృష్ణాజినం దర్భమయీచ మౌంజి పలాశదండ పరిధాన శాఠి అనేటువంటి అలంకారాలతో ఉపనయనం చేస్తారు. ఉపనయన సందర్భంలో అతనికి జింక చర్మం ఒకటి అతని శరీరం మీద ధారణ చేస్తూ ఉంటాడు. మౌంజీ, ఈ మౌంజీని వదిలిపెట్టడం ఈ శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు జరిగేటువంటి విశేషం. శ్రావణ పౌర్ణమి నాడు మౌంజీ విసర్జన చేసి ఉపాకర్మలో దేవతలు, ఋషులు వారందరినీ కూడా వేదాధ్యయనానికి అర్హత కలిగించమని అభ్యర్థన చేస్తాడు వటువు. నిజానికి ఉపనయనమైనటువంటి వాళ్ళు మాత్రమే కాదు, వేదాధ్యయనం చేసినటువంటి ప్రతి వారు కూడా ఆ సంవత్సరం వారు చేసినటువంటి వేదాధ్యయనము వారికి నిలబడాలి. ఎందుకంటే ఇప్పుడంటే పుస్తకాలు వచ్చాయండి, మళ్ళీ రిఫర్ చేసుకుంటాం. పూర్వం ఆ పుస్తకాలు లేవు. ధారణ శక్తి నిలవాలి వాళ్ళకి. ఆమ్నాయం ఉంటే ధారణ శక్తి నిలుస్తుంది అనేటువంటిది ఒక ఆమ్నాయం అంటే వల్ల వేయడం, మళ్ళీ మళ్ళీ అవకాశం వచ్చినప్పుడల్లా అది వేస్తూ ఉంటే గుర్తు ఉంటుంది. అదొక ప్రక్రియగా పాటించేవారు పూర్వం. కానీ ఎంతైనా ధారణ శక్తి నిలబడాలి అంటే ఆ మేధో విలాసం జరగాలి. ఆ మేధో విలాసం జరగడానికి దైవానుగ్రహం ఉంటే కానీ అది కలుగదు. కాబట్టి వేదాధ్యయనం చేసేటువంటి గృహస్థు అయినా కూడా చేస్తారు ఈ ఉపాకర్మ కార్యక్రమంలో. మనకి వేదములను కాండములుగా విభజించినటువంటి మహర్షులు ఉన్నారు. కాండర్షులు అంటారు వారిని. మనం నిత్యతర్పణంలో కూడా ఋషితర్పణం చేసేటప్పుడు అగ్నిం కాండర్ష్యం తర్పయామి, సోమం కాండర్ష్యం తర్పయామి అని మనకి కాండర్షులను స్మరిస్తూ నిత్యతర్పణం చేస్తూ ఉంటాం.
కాబట్టి ఆ కాండర్షులను ఉద్దేశించి తర్పణములు, ప్రత్యేకమైనటువంటి హోమములు కూడా ఆ రోజు ఉన్నాయి. ఈ హోమములన్నీ ఆచార్యుడి సన్నిధిలో జరగవలసినటువంటివి కనుక ఏ ఆచార్యుడైతే ఉపనయనం జరిపించాడో ఆయన సాన్నిధ్యంలోనే ఈ కార్యక్రమం జరుపుకోవాలి. ఇంట్లో చేయాలా, సామూహికంగా చేయొచ్చా గురువు గారు అని అడుగుతూ ఉంటారు. నిజానికి మారుతున్నటువంటి సామాజిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని ఇవాళ పూర్వం అంటే ఒక ఊరు, ఒక పల్లెటూరులో జీవనం గడిచేది. ఆ ఊరికి ఒక పురోహితుడు ఉండేవారు. ఆ ఊళ్ళో ఒక ఇంట్లో ఉపనయనం అయి ఉండేది. ఆచార్యుని పిలిచి ఆ ఇంట్లో వాళ్ళు చేసుకునేవారు. ఇవాళ సీజన్ వచ్చింది అంటే చేయించేటువంటి బ్రహ్మగారులు కూడా ఒక్కొక్క సీజన్లో 15 మంది, 20 మంది, 25 మందికి ఉపనయనాలు చేస్తున్నారు. మరి వీరందరికీ ఉపాకర్మ చేయించవలసిన ధర్మము, బాధ్యత కూడా వారిపైనే ఉన్నది. ఒక దగ్గర చేయలేక వారే ఒక ఏర్పాటు చేస్తున్నారు. ఏదో ఒక దేవాలయంలో ఏర్పాటు చేసి అక్కడ చేయిస్తున్నారు. కాబట్టి మీకు అవకాశం ఉండి మీ బ్రహ్మగారు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో చేయిస్తాను అంటే అది ఉత్తమం. అంతకు మించి వేరే అదృష్టం లేదు. వ్యక్తిగతంగా మీ కుమారుని ఉద్దేశించి సంకల్పములు చెప్పి మీ కుమారుడితో ఆ వటువుతో అప్పటికప్పుడు ఆయన చేయించడం అనేటువంటి అవకాశం లభిస్తే ఉత్తమం. ఇంట్లో చేసుకోండి చక్కగా, చాలా విశేషం. హోమధూమం గవాం రేణు వేదానాం ధ్వనిరేవచ అంటుంది. ప్రతి ఇంట్లో ఏముండాలి అంటే హోమధూమం ఉండాలి ఎప్పుడు. అది భూత ప్రేత పిశాచాదులను దూరం చేయడమే కాకుండా సౌభాగ్య మంగళాలను ఇంట్లోకి తీసుకొస్తుంది ఆ హోమధూమం అంటే పొగ, ధూమం అంటే. గవాం రేణు అంటే ఆ గోధూళి. అందుకని గోవును పెంచండి ఇంట్లో ప్రతివారు అనేది అందుకు. వేదానాం ధ్వనిరేవచ, ఏ ఇంట్లో వేద ధ్వని ఉంటుందో ఆ ఇంట్లో విశేషమైనటువంటి దేవతలు నివసిస్తూ ఉంటారు అని. కాబట్టి అది మీ ఇంట్లో జరుగుతుంది. చేయించగలిగితే, అవకాశం ఉంటే తప్పకుండా ఇంట్లో చేయించండి. బద్దగించకండి, లోభత్వం గురించి ఆలోచించకండి. ఇది జీవితంలో ఒక్కసారి జరిగేటువంటి క్రియ. మీ కుమారుడి యొక్క శ్రేయస్సు కోసం మీరు చేసేటువంటి క్రియ. కాబట్టి తప్పకుండా ఇంట్లో చేయించండి. కానీ కుదరని పక్షంలో, అవకాశం లేకపోతే ఆచార్యుడు ఎక్కడ ఏర్పరిస్తే అక్కడ. ఆచార్యుడు అంటే ఉపనయనం ఎవరు చేయించారో వారే. ఆ చేయించినటువంటి బ్రహ్మగారు ఎక్కడ ఏర్పరిస్తే అక్కడికి మీ కుమారుడిని తీసుకువెళ్ళి అక్కడ చేయించటం మధ్యమం. ఇది రెండవ పక్షం.
మానివేయడం అధమం అంటుంది శాస్త్రం. కాబట్టి ఆ ఆలోచన లేకుండా ఉత్తమంగా కానీ మధ్యమంగా కానీ చేసుకోవటం మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఉన్నటువంటి విషయమే కనుక ఆ విధంగా మీ కుమారుడికి ఉపాకర్మ జరిపించడం మాత్రం చాలా అవసరం. అది అలా కట్టుకొని ఆ జింక చర్మాన్ని ఉంచుకొని అతను అలా తిరగకూడదు. ఆ రోజు ఆ జింక చర్మాన్ని విసర్జన చేసి సమంత్రకంగా అగ్నికి ఆహుతి ఇవ్వాలి. అది సంస్కారములలో ఒక సంస్కారం. తద్వారా కుమారుడి యొక్క మేధోవిలాసం జరుగుతుంది, వాక్పటుత్వం సిద్ధిస్తుంది, అభివృద్ధిలోకి వస్తాడు పిల్లవాడు. కాబట్టి దీన్ని తప్పకుండా జరిపించండి, వేద పురుషుడి యొక్క అనుగ్రహం పొందండి. పూర్వమైతే ఈ ఉపాకర్మ జరిగేది గురుకులంలో ఉండేవారు కనుక విద్యార్థులందరూ, ఆచార్యుడు అక్కడే ఉండేవాడు కనుక ఆయనే అక్కడ జరిపించేవాడు, అందరితో హోమాలు చేయించేవాడు, జరిగిపోయి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మనం దానికి తగ్గట్టుగా దాన్ని మార్చుకొని సంస్కారములు మాత్రం వదిలిపెట్టకుండా ఉండడమే ధర్మానుష్ఠానం కనుక ఆ విధమైనటువంటి ధర్మాచరణ మీరు చేస్తారని, మీకందరికీ ఆ వేద పురుషుని అనుగ్రహం కలగాలని మరొక్కసారి ప్రార్థన చేస్తూ ధర్మస్య విజయోస్తు.